హలో అండి, welcome back to my channel. నేను మౌనిక. ఈరోజు వీడియోలో నేను చేపల పులుసు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేశారంటే ఎప్పుడు చేసినా ఒకే రుచితోని చాలా బాగా కుదురుతుందండి. ఒకసారి ట్రై చేయండి. నేను ఇక్కడ అర కేజీ చేపలు తీసుకున్నానండి. బాగా శుభ్రం చేసుకొని ఉప్పు వేసి కడుక్కొని పెట్టుకున్నానండి. పులుసులోకి చింతపండు నానబెట్టుకుందాము. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టుకుంటున్నానండి. ఒక ట్వంటీ మినిట్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా చేపలను కడిగి పెట్టుకున్నాం కదండి, అవి తీసి మ్యారినేట్ చేసుకుందాము. ముందుగా వాటిలోకి ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం, కొంచెం ఆయిల్ వేసి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఫ్రెష్గా నూరు పెట్టుకుంటుంది, టేస్ట్గా ఉంటుందండి. ఎప్పుడైనా నాన్ వెజ్లోకి ఫ్రెష్గా నూరు పెట్టుకున్నది మాత్రమే వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మొత్తం మసాలాలన్నీ చేప ముక్కలకి అన్నిటికీ పట్టే విధంగా బాగా కలిపి పక్కన పెట్టుకోండి. ఒక అరగంట పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని ఒక నాలుగు ఐదు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. చేపల కూరలోకి ఎక్కువగానే ఆయిల్ పడుతుందండి. రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని ఇలా పేస్ట్ చేసి వేసుకున్నానండి. ఉల్లిపాయ ముక్కల్లోనే నేను చిన్న అల్లం ముక్క, నాలుగైదు రెబ్బల వెల్లుల్లిపాయలు వేసుకొని ఉల్లిపాయలతోనే పేస్ట్ చేసి వేసేసుకున్నానండి. ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ని ఐదు నిమిషాలు మగ్గనివ్వండి. రెండు పచ్చిమిరపకాయలు తీసుకొని కట్ చేసుకొని వేసుకున్నానండి. పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. ఈ ఉల్లిపాయ పేస్ట్ని మనం కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అలా వేపుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయలో నుంచి ఆయిల్ సెపరేట్ అవుతుంది కదండి. ఈ టైంలో నేను ఒక టమాటా తీసుకొని మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకున్నానండి. టమాటో పేస్ట్ వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల వరకు మగ్గనివ్వండి. కొంచెం అడుగు పట్టకుండా కలుపుతూ ఉండండి రెండు నిమిషాలు. ఇలా మగ్గిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవుతుందండి. ఆ టైంలో మనం ఒక స్పూన్ ధనియాల పొడి, రెండు స్పూన్ల కారం, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోండి. కొంచెం పసుపు కూడా వేసి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత చూడండి ఆయిల్ పైకి వస్తుంది కదా. ఇదే టైంలో మనం చింతపండు పక్కన పెట్టుకున్నాం కదండి, దాన్ని గుజ్జంతా తీసేసి చింతపండు రసాన్ని వేసుకోండి. చింతపండు రసం వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల ఉల్లిపాయ పేస్ట్ ముద్దలుగా ఉండిపోతుంది కదా, అందుకే అంతటిని ఒకసారి కలుపుకోండి. ఆ తర్వాత రెండు గ్లాసుల వాటర్ వేసుకోండి. మీకు పులుసు చిక్కగా కాకుండా మరీ పలుచగా కావాలనుకుంటే ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవచ్చు. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ అంతటిని కలుపుకోండి. ఐదు నిమిషముల పాటు పులుసు మరగనివ్వండి. ఇలా ఒకసారి పొంగు వచ్చిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి చేప ముక్కల్ని, అలా ఒక్కొక్కటి తీసి వేసుకోండి. చేపల పులుసుకి ఎప్పుడైనా వెడల్పుగా ఉన్న గిన్నె పెట్టుకొని చేసుకోండి, అప్పుడు ముక్కలు విరిగిపోకుండా బాగా ఉడుకుతాయి. చేపల కూర చాలా తొందరగా ఉడికిపోతుంది కదా అండి. ఒక ఐదు నిమిషంలో ప్లేట్ పెట్టి ఉంచుకోండి. తర్వాత కొంచెం సాల్ట్ సరిపోకపోతే ఈ టైంలో అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ వేసిన తర్వాత గరిటెతో కలపకూడదండి, చేప ముక్కలు విరిగిపోతాయి. ఏదైనా క్లాత్ తీసుకొని దాని చేత పట్టుకొని కలపండి. పది నిమిషం తర్వాత మనకి ఈ విధంగా పులుసు అయిందండి. మనకి ఇప్పుడు పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు ముక్క చూసి చూడండి, చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందో ముక్క. ఈ టైంలో మనం కొంచెం కొత్తిమీర కట్ చేసుకొని దానిపైన గార్నిష్ చేసుకోండి. కొత్తిమీర వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ వరకు చేపల పులుసు మరగనివ్వండి. ఇప్పుడు దించేసుకొని సర్వ్ చేసుకోండి.